ఏదైనా వస్తువు ఆన్లైన్లో ఆర్డర్ చేసేటప్పుడు ఉండే ఎగ్జైట్మెంట్ కంటే అది ఇంటికి వచ్చినాక ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంటుంది కదా. Amazon లో ఆర్డర్ చేసినవి అన్నీ ఇంటికి వచ్చినాయి. నేను కిందకి వచ్చేసరికి డబ్బులన్నీ ఉన్నాయి. కార్తిక్ కాశీ ఫస్ట్ వాళ్ళకి నచ్చింది, వాళ్ళ బిడ్డకి స్కూటర్ అయితే ఓపెన్ చేసి సెట్ చేస్తున్నాడు. నేను నాకు నచ్చిన ఐటమ్స్ ఓపెన్ చేసి మీకు చూపిస్తా. ఒకటి ఆల్రెడీ చూపించిన ఒక షార్ట్ లో పికిల్స్ కోసమని స్టోరేజ్ కంటైనర్లు కొన్నా. అండ్ ఇక్కడ కశ్వి కోసమని దీన్ని ప్రోబయోటిక్ అని అంటారు. పిల్లలకి సిక్ అయినప్పుడు యాంటీబయాటిక్స్ వేస్తాం కదా, అప్పుడు మన పొట్టలో ఉన్న గుడ్ అండ్ బ్యాడ్ రెండు బ్యాక్టీరియాలను చంపేస్తుంది అనమాట. సో మళ్ళీ గుడ్ బ్యాక్టీరియా ఉండాలి కదా, అది తిరిగి రావాలంటే పెరుగు తిన్నా వస్తుంది. పెరుగు తినని పిల్లలకు ఇలా ప్రోబయోటిక్ ఉంటుంది అనమాట. ఇది మీరు వాటర్ లోనో దేంట్లోనైనా కలిపియచ్చు, టేస్ట్ ఉండదు అనమాట. కషమకి ఈ సర్ది వల్ల పెరుగు అంత ఇచ్చుడైతే లేదు, అందుకనే ఇది తీసుకున్నాను అన్నట్టు. నెక్స్ట్ మల్టీవిటమిన్స్ మామూలుగా కాస్కోలో మెన్ ఉమెన్ కలిపి ఒకటే తీసేసుకుంటా, కానీ ఈసారి అక్కడ కాస్కోలో దొరక్క ఆన్లైన్లో ఆర్డర్ చేసేటప్పుడు సరే సపరేట్ సపరేట్ తీసుకుందాం, ఎందుకంటే men and women requirements different ఉంటాయి అనమాట. అందుకని అట్లా తీసుకున్నా. తీసుకునేటప్పుడు కూడా దాంట్లో మనకి కావాల్సిన డైలీ డోసేజ్ ప్రతి ఐటమ్కి పర్సంటేజ్ అంత ఉన్నాయా లేవా చూసి ఆర్డర్ చేసుకోండి. మీకు కావాలంటే సిమిలర్ కూడా నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను చూడండి. అండ్ ఇంకా మస్తు డబ్బులు ఉన్నాయి, అవన్నీ కూడా నెక్స్ట్ షార్ట్లో పెడతాను. అవన్నీ చూడాలంటే అండ్ వీడియో నచ్చితే లైక్ అండ్ ఫాలో.